Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ రోజు నుంచి కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి అంటే వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయో ఏంటా అని చెప్పేసి. ఇక యాసంగి సీజన్కు సంబంధించిన డబ్బులను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినా కూడా ఈ యొక్క నిధులు మనకు అరకొరగానే జమ కావడం, సక్రమంగా రైతులకు జమ చేయలేకపోవడం, ఈ కారణాలన్నీ కూడా ఉన్నాయన్నమాట. మరి ఈ కారణాల వల్ల డబ్బులు చాలామంది రైతులు అయితే మనకు పొందలేకపోయారు. మరి పొందలేకపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు యొక్క పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క రైతు భరోసా వానాకాలం సీజన్కు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఏ రైతులకు డబ్బులు వస్తే ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే మనకు డబ్బులు ఇస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఇప్పటికే యాసంగి డబ్బులను అందించినా కానీ యాసంగి డబ్బులను అరకొరగానే మనకు అందించడం అయితే జరిగింది. మరి అరకొరగానే యాసంగి డబ్బులను అందించినటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా కీలక అంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యాసంగి పెండింగ్ డబ్బులు ఆగిపోయాయి కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ వానాకాలం సీజన్లో డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి వానాకాలం సీజన్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాని ప్రకారం మీకు డబ్బులను వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు డబ్బులను అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన తాజా డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఇవన్నీ కూడా మనకు చూసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది. మరి ఈరోజు cm revanth reddy గారు ఆర్బీఐ దగ్గర నుంచి కూడా ఒక ఏడు వేల కోట్ల రూపాయల రుణం అయితే తీసుకుంటుంది. దాదాపు ఒకటిన్నర కోట్ల మంది అంటే ఒకటిన్నర కోట్ల ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని అందించాలని, వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మరి ఈ రోజు నుంచి కూడా ఈ నిధుల విడుదల ప్రారంభమవుతుంది. మరి ఈ రోజు నుంచి లేదా మనకు ఈ నెల చివరి వరకు కూడా ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను ఎకరాల వారీగా కాకుండా ఒకేసారి ఒకటి నుంచి పది ఎకరాల వారికి జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సిద్ధంగా ఉండి మనకు ఇదే నెలలోనే వానాకాలం సీజన్తో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రైతులకైతే ఇవ్వబోతోంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే తప్పకుండా ఇప్పుడే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసుకోండి, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ రైతులకే మనకు తొందరగా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే మీకు తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుంది. అందుకు సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తూ ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి మీరు ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే మీకు తప్పకుండా అందిస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మన ఛానల్ ద్వారా మీకు క్షణాల్లో తెలియజేస్తూ ఉంటాను. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ మీకు.
rythu bharosa ఇప్పటి వరకు జమ కాక రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో అది తెలిసిన విషయమే. మరి రెండు కలిపి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతులకి rythu bharosa pm kisan డబ్బులను విడుదల చేసే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. మరి సిద్ధంగా ఉండండి ఈ రైతు భరోసా సాయాన్ని తీసుకోవడానికి. మరి అర్హత ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అర్హత లేనటువంటి ఏ రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసాను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి అంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి cm revanth reddy గారు జనవరి ఇరవై ఆరున యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మందికి, ఆ తర్వాత పదిహేడు పాయింట్ మూడు సున్నా మూడు లక్షల మంది రైతులకు ఒక ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క స్థాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున cm revanth reddy గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు నాలుగు నుంచి పది ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.